ఈ మొక్కను ఆహారంగా తీసుకుంటే మీకు థైరాయిడ్ తగ్గిపోతుంది. ఈ మొక్కలు తింటే మీకు విటమిన్ కే, ఏ, బి ఒకటి, బి రెండు, కాల్షియం, ఐరన్ వంటి ఖనిజాలు కుప్పలు కుప్పలుగా వచ్చి మీ శరీరంలో పడతాయి. ఈ మొక్కను తింటే మీకు డైజెస్టివ్ ప్రాబ్లం తగ్గిపోతుంది. ఈ మొక్కను తింటే మీకు అల్సర్లు మరియు యాసిడిటీ తగ్గిపోతుంది. ఈ మొక్కను తింటే మీకు క్యాన్సర్ వచ్చే అవకాశాలు సున్నా పాయింట్ సున్నా సున్నా ఒకటి శాతం. ఈ మొక్కల్లో కావలసినంత ఫైబర్ ఉంటుంది. మీ పొట్ట ఇట్టే తగ్గిపోతుంది. బ్యాడ్ కొలెస్ట్రాల్ మొత్తం తీసేస్తుంది. ఇందులో ఒమెగా మూడు ఫాటీ యాసిడ్స్, పొటాషియం పుష్కలంగా ఉంటాయి. బిపి ఎప్పటికీ రాదు. హార్ట్ స్ట్రోక్స్ ఈ మొక్కను చూస్తే పారిపోతాయి. ఇంతకీ ఈ మొక్క ఏంటి అనుకుంటున్నారా? ఇది ఒక రకమైన సముద్రపు మొక్క. ఈ మొక్క ఉపయోగాలు వింటే దిమ్మ తిరిగిపోతుంది. చూడటానికి ఇది ఇలా వింతగా ఉన్నప్పటికీ ఇది ఎక్కువగా నార్త్ అమెరికా, ఏషియా, యూరప్ లాంటి దేశాల్లో ఎక్కువగా పెరుగుతుంది. దీని ఉపయోగాలు తెలుసుకుని చైనా వేరే దేశాలతో పోటీపడి మరీ దీన్ని పండిస్తుంది. ఈ మొక్కను కెల్ప్ అని అంటారు. ఇవి సముద్రంలో పెరిగే ఆల్గే మొక్కలు. కొన్ని రకాల కెల్ప్ మొక్కలు వంద అడుగుల పైగా పెరుగుతాయి. ఈ చెట్లు చాటున చాలా రకాల చేపలు వీటిని రక్షణ స్థానంగా మలుచుకుంటాయి. ప్రకృతిలో ఉండే కార్బన్ డై ఆక్సైడ్ని ఈ మొక్కలు విపరీతంగా పీల్చేసుకుని ఎక్కువ మోతాదుల్లో ఆక్సిజన్ని రిలీజ్ చేస్తాయి. అంటే గ్లోబల్ వార్మింగ్ని తగ్గించడంలో ఈ మొక్కలు మొదటి స్థానంలో ఉన్నాయి. ఈ మొక్కను ఆధారంగా చేసుకుని అయోడిన్ సప్లిమెంట్స్ తయారు చేస్తున్నారు. బ్రెయిన్ హెల్త్కి, అల్జీమర్స్కి సంబంధించిన మెడిసిన్స్ తయారు చేస్తున్నారు. స్కిన్ అలెర్జీస్కి, బ్యూటీ ప్రోడక్ట్స్కి ఈ మొక్కను విపరీతంగా వాడేస్తున్నారు. దీంతో తయారయ్యే స్కిన్ కేర్ క్రీమ్స్ వాడితే మీ స్కిన్ ఎప్పటికీ ముడతలు పడదు. యాసిడిటీ తగ్గడానికి టాబ్లెట్స్లో కూడా ఈ మొక్కనే వాడుతున్నారు. ఇలా ఎన్నో రోగాలకి మందులు తయారు చేయడానికి ఈ మొక్కనే ప్రత్యామ్నాయంగా వాడుతున్నారు.